ఆత్మబోధ – ఎపిసోడ్ 27. శీర్షిక: ఆశలే బంధనలు. ఉపశీర్షిక: ఆశ ఉన్నంతవరకు ప్రయాణం, ఆశ విడిచినప్పుడే స్వేచ్ఛ.
ఆశలతో నిండిన జీవితం. హరీష్ ప్రతిరోజూ ఒక ఆశతో లేచేవాడు. ఈ సంవత్సరం మారాలి, ఈసారి గుర్తింపు రావాలి, ఇదే చివరి అవకాశం. ఆశలు అతనికి ఉత్సాహమిచ్చాయి. కాని అదే ఆశలు రాత్రికి అలసట ఇచ్చాయి. హరీష్ ఆలోచన: ఆశ లేకపోతే నేను ముందుకెలా వెళ్తాను?
పాత ఆశ్రమంలో ప్రశ్న. ఒకరోజు హరీష్ పాత ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ సాధువునడిగాడు. హరీష్: స్వామీ, ఆశలు తప్పా? సాధువు చిరునవ్వుతో ఒక పక్షిని చూపించాడు.
బోధ. సాధువు: ఈ పక్షి ఎగురుతుంది, ఎందుకంటే దాని కాళ్లు ఖాళీగా ఉన్నాయి. దానికి భవిష్యత్తుపై ఆశలేదు, వర్తమానంపై విశ్వాసం ఉంది. హరీష్ ఆలోచనలో పడ్డాడు.
ఆశల బరువు. ఆ రాత్రి హరీష్ తన ఆశల జాబితా రాశాడు. చదువుతూ ఉండగా గమనించాడు, కొన్ని ఆశలు తన ఆనందాన్ని బంధిస్తున్నాయని. అతను ఒకటి రెండు ఆశలను మనసులో వదిలేశాడు.
తేలికైన ప్రయాణం. తర్వాతి రోజు హరీష్ పని చేస్తూనే ఉన్నాడు. కాని ఇప్పుడు ఫలితం గురించి కాదు, ప్రయత్నం గురించి మాత్రమే. మనసు తేలికగా ఉంది.
ఆత్మబోధ. ఆశ ప్రేరణైతే మంచిది, బంధనమైతే బాధ. ప్రయత్నం నీ చేతుల్లో ఉంది, ఫలితం జీవితం చేతుల్లో. ఆశలను వదిలినవాడే ప్రస్తుత క్షణాన్ని పూర్తిగా జీవిస్తాడు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.